10.5. ఇది సెంటర్ మార్కింగు. దీనికంటే ఒక పాయింట్ ఇటు అనాలి. ఒక పాయింట్ పట్టీ కట్టే వైపు, ఏది కాజాలు వచ్చే వైపుకి కట్ చేయాలి. పెద్ద పట్టీ వేసే మాట అయితే ఇంకొంచెం ఎక్కువ పట్టుకోవాలి పట్టి. హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి లాల్చీ కటింగు. దీని మెజర్మెంట్ వచ్చేసి ఇది 39 పొడవు, 17 షోల్డరు, 23 చేయి పొడవు, 14 చేయి కండకాడ లూజు, 2 అంగుళాలు వెడల్పులో కప్సు, 9.25 పొడవు, 14.5 నెక్ రౌండు, 20 పైన లూజు ఛాతీ కింద మన సైడ్ లూజులు అంటాం కదా, రౌండ్ లూజు 20, 18, 20. ఇది నేను అంతకుముందు ఆల్రెడీ కుట్టాను కాబట్టి ఈ మూడు మెజర్మెంట్ తీసుకోవడం జరిగింది. సేమ్ మెజర్మెంట్ మీద కటింగ్ చేస్తా. కానీ మనం తీసుకోవాల్సింది ఛాతీ రౌండ్, చెస్ట్, పొట్ట, సీటు 3 రౌండ్లు తీసుకోవాలి. 33.5 ఛాతీ, 29 పొట్ట రౌండు, 36 సీట్ రౌండు, 15 ఎదరు ఛాతీ మీనా. ఈ ఎదరు ఛాతీ మీనా చాలా అవసరం. నేను మీకు కటింగ్లో చూపిస్తా, దాన్ని బట్టి మీకు అర్థమైద్ది. రండి, ఇప్పుడు ఇది మనం కటింగ్ చేద్దాం. ముందుగా కింద 2 మార్కింగ్ చేసుకోవాలి. కింద ఖాయం చేస్తున్నాం. కింద దౌడు కుడతాం కదా సన్న పట్టి, దానికోసం 2 మార్కింగ్లు. కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది, పావు ఇంచి పావు ఇంచి 2 పట్టీలు. ఇప్పుడు ఇది ఇలా ముందుగా ఇలా పరుచుకునేటప్పుడు మీరు 9, మన నాలుగో వంతు వచ్చేసి 9. ఇప్పుడు ఫోల్డింగ్ మీద ఉంది. ఈ 9ని ప్లస్ 1.5 ఇంచి, ఇంచున్నర పెంచుకోవాలి. పెంచినాక కూడా మనకి ఇక్కడ నుంచి ఇది సీటు భాగం, ఇక్కడ నుంచి మనం క్రాస్గా వెళ్ళాలి కాబట్టి ఇక్కడ నుంచి ఇంకో ఇంచున్నర ఇంచింపావు ఎక్స్ట్రా ఉండేటట్లు ఖర్చు పెట్టుకోండి. అప్పుడు ఖాయం చేసుకోండి. ఇప్పుడు ఇదంతా మొత్తం ఎంత వచ్చింది, పావు తక్కువ 12 వచ్చింది. దీనికి 12 మీన ఖాయం చేసుకుందాం. 12 మీన ఖాయం చేసుకుంటే కటింగ్ బాగా వస్తుంది. 12. ఇది పెద్ద పన్నా, పెద్ద పన్నా అండి ఇది. చిన్న పన్నాలు కూడా వస్తాయి లాల్చీలకి. చాలా జాగ్రత్తగా కట్ చేస్తే నీట్గా వస్తాయి. మీకు ప్రతి ఒక్క కొలత గురించి బాగా వివరంగా తెలపడం జరిగింది ఇక్కడ. ఇప్పుడు నేను కింద మార్కింగ్ చేశాను. ఇప్పుడు మనకు కావాల్సింది పొడవు. పొడవు వచ్చేసి 39. 39 పైన మనకు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కావాలి. 39.5, 39.5. ఇప్పుడు ఈయన పొట్ట భాగం 16 అనుకుందాం, 16. తర్వాత మనం ఇక్కడ సంకకి దింపాలి కదా, సంకకి దింపాలంటే మనకి చెస్టులో నుంచి నాలుగో వంతు కావాలి. 33.5. 33.5లో నాలుగో వంతు తీసుకోవాలి మనం. 8.5కు ఒక పాయింట్ తక్కువ వస్తుంది. 8.5కు ఒక పాయింట్ తక్కువ. ఈయనకి మన సంఖ వచ్చేసి 8 మీద దింపుతాం. 8 8 8 అయితే ఇక్కడ మనకి ఎంత వస్తుంది, నాలుగో భాగం మళ్ళీ 2 అంగుళాలు వస్తుంది. షోల్డర్ డౌన్ చేయాలి కదా, 2 అంగుళాలు వస్తుంది. అయితే దీనికి పావు తక్కువ 2, పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. షర్టుకి అయితే మనం 2 అంగుళాలు పెడతాం, కానీ లాల్చీకి పావు తక్కువ 2, పావు ఇంచు ఇంకా పైకి పెట్టాలి. దీని గురించి కూడా మీకు వివరం చెప్తాను, అర్థమైద్ది మీకు. పావు ఇంచు పైకి పెట్టుకోవాలి. షోల్డర్ ఎప్పుడు లాల్చీలకి డౌన్ ఎక్కువ చేయకూడదు.
ఇది మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ మెడకు వచ్చేసి 2.25 వరకు దింపుకోవచ్చు, 2.25. ఇటు సైడ్లో నుంచి మెడ వచ్చేసి ఈ నెక్ 14.5 నెక్ రౌండ్ 14.5ని 5 భాగాలు చేస్తాం షర్ట్లకైతే. కానీ ఇక్కడ మీరు ఎలా చేస్తారు, ఇక్కడ పట్టీలు హాఫ్ ఇంచి ముందుకు వస్తాయి. పట్టీ ఇక్కడ మనం కాజా పట్టీ కడతాం కదా, హాఫ్ ఇంచి ఖర్చు పోను హాఫ్ ఇంచి ముందు పెరుగుతుంది పట్టీల్లో. అందుకని దీనికి ఆ లెక్కకి పావు ఇంచి తక్కువ పెట్టుకోవాలి. 2.5 పెట్టుకుంటున్నాను. 2.5 2.5 5 5 5 10 12.5 వస్తుంది. 5 భాగాలు 12.5కి కటింగ్ అవుతుంది. మళ్ళీ స్టిచ్ ఖర్చు పోతుంది, ఇక్కడ పెరుగుతుంది. అందుకని దీనికి మెడ కొంచెం తక్కువ పెట్టుకోవాలి. తరువాత మీరు రౌండ్గా సరిపోయే అంత నెక్కు తగిలిచ్చేటప్పుడు కొలుసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ 17 షోల్డర్, ఇది 8.5 17. ఇటు ఖర్చు పెట్టకూడదు దీనికి. మామూలుగా అయితే మనం షర్ట్కి ఖర్చు పెడదాం, దీన్ని పెట్టకూడదు. ఇక్కడ పట్టీలు పెరుగుతున్నాయి, అందుకని ఇటు ఖర్చు పెట్టకూడదు. ఇది ఖాయం. ఇప్పుడు ఇక్కడ చెస్ట్లో నుంచి 4వ భాగం 8.5కు ఒక పాయింట్ తక్కువ వస్తుంది. ఇంచున్నర లూజింగ్ కోసం, దీనికి ఇంచున్నర చాలు. ఇంచున్నర లూజింగ్ కోసం. నేను కుట్టింది ఎంత వచ్చింది, 20 వచ్చింది. ఇంకొక పావు ఇంచు పెట్టుకుందాం, 20, 20.5. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి 29 పొట్ట లూజు, 29, 29 అంటే 4వ భాగం 7.25. ఇక్కడ మళ్ళీ ఇంచున్నర. సీట్ వచ్చేసి 36. మనం సీటు కూడా ఈ ప్లేస్లోనే సీటుని కొలవాలి. పొట్ట నుంచి ఇంకొక 8 అంగుళాల కిందకి, 6 అంగుళాల కిందకి ఇలా చూసుకొని 8 అంగుళాలు ఇలా చూసుకొని ఇక్కడ పొట్ట భాగం పొట్ట వేసుకోవాలి, ఈ సీట్ వేసుకోవాలి. సీట్ వచ్చేసి 36, 36లో 4వ వంతు 9. ఇక్కడ నుంచి మళ్ళీ దీనికి లూజింగ్ కోసం ఇంచున్నర. ఇంతవరకు ఈ మూడు మన షేప్ని కలుపుకుందాం ఇవన్నీ. ఇప్పుడు ఇక్కడ బాగా షేప్ వస్తుంది. ఆ బాగా షేప్ కోసం మనం ఈ స్కేల్ని వాడుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఇలా బయటికి వెళ్ళిపోతూ ఉండాలి. ఇక్కడ నుంచి ఇలా బయటికి వెళ్ళిపోతూ ఉండాలి. మనం దీన్ని షేప్ ఏ స్కేల్తో అయితే షేప్ కలుస్తుంది అనేది చూసుకోవాలి. ఇవి లూజు లేకుండా ఉండేటటువంటి లాల్చి ఇక్కడ బాగా లోపలికి వచ్చింది. ఈ షేపులు ఉంటేనే వీళ్ళకి బాడీ ఫిట్టింగ్, మరీ లూజు తొడకుండా బాడీ ఫిట్టింగ్ అనమాట. ఇప్పుడు నేను ఈ ఛాతీలో 15 చెప్పాను కదా, ఎదరు ఛాతీ మీద మెజర్మెంటు. ఇక్కడ మనకి ఎదరు ఛాతీ ఇది ఇక్కడ వస్తుంది. ఇక్కడ ముడతలు లేకుండా ఉండేందుకు ఈ మెజర్మెంట్ తీసుకోవాలి. ఇది 15, ఇది 15 పెట్టాలి, ఖర్చు అవసరం లేదు. ఇటు పట్టీలు పెరుగుతున్నాయి కాబట్టి దీనికి ఖర్చులు అవసరం లేదు. ఇది 15. దీనికి మనం ఇంత రౌండ్ కొట్టాలి. ఇక్కడ గుంట బాగా లోతుగా తీయాలి, అప్పుడు ఎదరు ఛాతీ మీద ముడతలు రావు.
ఇప్పుడు దీన్ని కూడా షోల్డర్ క్రాస్ చేద్దాం. ఇది అయిపోయింది. ఇప్పుడు ఇది మెడని రౌండ్, ఇది సంక రౌండ్. దీని పాకెట్ లేదు, సైడ్ పాకెట్లు ఉన్నాయి. ఇక్కడ సైడ్ పాకెట్లు ఖర్చు వదిలేసి పావుదక్కు 6, ఇది సైజుని బట్టి దింపుకునేది. ఇది మీడియం సైజు కాబట్టి నేను పావుదక్కు 6 దింపే, 6 దింపొచ్చు, 6.25 వరకు దింపుకోవచ్చు. పాకెట్ ఓపెన్ వచ్చేసి 6 అంగుళాలు. మళ్ళీ ఇక్కడ మనం 5.5 వదిలేయాలి, 5.5. ఇదంతా ఓపెన్, ఇదంతా ఓపెన్. ఇది పాకెట్ ఓపెన్, ఇది సైడ్ ఓపెన్. ఇప్పుడు ఇది ఇదే మార్కింగ్లో కటింగ్ చేసుకున్నాం. మీరు ఒక పాయింట్ బయటికే పెట్టుకొని ఖర్చు కొంచెం ఎక్కువ పట్టుకోండి. ఒక పాయింట్ బయటికే పెట్టుకొని, దీనికి సైడ్ ఓవర్లాకే కాబట్టి లోడింగ్ కాదు కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండకుండా. ఇప్పుడు సేమ్ యాజ్ it is మనం బ్యాక్ మనం రివర్స్లో పెట్టుకోవాలి. ఎడాపెడ మనం చేతులు ఎలా తీస్తామో పెద్ద పన్నాలో అలా ఎడాపెడ. ఇటు లూజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇందాక మనం ఇటు కింద పాటు తీసాము, ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకున్నాం. ఎందుకు కలిసి వచ్చింది, క్లాత్ కలిసి వచ్చింది. ఇలా చేసుకోవాలి. ఇక్కడ మనకి పైనుంచి 2.5 2.5 పెట్టుకోవాలి క్లాత్ని ఎక్స్ట్రా 2.5 ఇలా పెట్టుకుంటే కొంచెం ఫ్రంట్ ముందుకు వస్తుంది, డౌన్ అవుతుంది ఫ్రంట్. మరీ తక్కువ పెట్టుకుంటే జాయింట్ సెంటర్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది, పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. జాయింట్ని కొంచెం డౌన్ చేసుకుంటాం. డౌన్ చేసుకోవడానికి మనకి ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ 2.5, ఇక్కడ కూడా 2.5, 2.5. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మన షోల్డర్ మెజర్మెంట్ ఎంత? షోల్డర్ వచ్చేసి 17, షోల్డర్ వచ్చేసి 17. ఇక్కడ ఖర్చు పెట్టుకోవాలి, ఇక్కడ ఖర్చు పెట్టుకోవాలి ఇక్కడ. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? 6, ఇక్కడ 6. దీన్ని స్ట్రైట్ మార్కింగ్. ఇప్పుడు ఈ బ్యాక్ని మనం క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి ఈ షేపుతో. ఇలా ఇక్కడ లైట్గా కొంచెమే, ఈ ఫ్రంట్ బాగా డౌన్ దిగింది కానీ ఇది బ్యాక్ కొంచెం లైట్గా వెనక్కే వచ్చింది. వీళ్ళు ఫిట్టింగ్ వాడేవాళ్ళు కాబట్టి, లేకపోతే ఇది బయటికి తేల్చుకుంటే లూజ్గా ఉంటుంది బ్యాక్. ఇక్కడ బయటికి తేలిపోయే కొద్దీ లూజ్ పెరుగుతూ ఉంటుంది, వెనక ముడతలు వస్తూ ఉంటాయి. అందుకని ఇక్కడ కూడా లైట్గా లోపలికి వస్తే బాగా కూర్చుంటుంది. ఇప్పుడు ఇక్కడ మనం ఫ్రంట్ని ఈ బ్యాక్ని గుంట తీయాలి. ఈ గుంట తీసే విధానం ముందు కటింగ్ అయిపోయినాక దీని గురించి సెంటర్ చూసుకుందాం. సెంటర్ పాయింట్ మనకు తెలియాలి. ఈ సెంటర్ తెలిస్తేనే మనకు అర్థమయ్యేది.
ముందు దీన్ని లేపేద్దాం. ఇప్పుడు దీన్ని ఇలా వాల్చుకోవాలి. దీన్ని ఇలా వాల్చుకోవాలి. ఇలా వాల్చుకొని ఇక్కడ సెంటర్ ఖాయం చేయాలి. ఖర్చులు వదిలేయాలి. ఇది సెంటర్ ఖాయం చేయాలి. ఇది సెంటర్, ఇలా సెంటర్, ఇది వచ్చింది సెంటర్. ఇక్కడ ఫ్రంట్ తగ్గాలి పావు ఇంచి. మనకు మెడకు వచ్చేసి ఇక్కడ దీనికి మెడ మార్కింగ్ కూడా ఒకటి వేసుకుందాం. ఇక్కడికి మెడ తెగాలి. ఇప్పుడు ఇక్కడ మనకు రౌండ్ దీని హద్దు ఈ సెంటర్ హద్దులో నుంచి సెంటర్ మనకు పట్టుకోకుండా, సెంటర్ పట్టుకోకూడదు. ఇక్కడ వచ్చింది ఈ సెంటర్ ముడత. ఇప్పుడు దీన్ని మనం ఇది సెంటర్ పాయింట్. దీనికి మెడ ఇక్కడ నుంచి ఇలా తెగాలి. అప్పుడు పట్టుకోకుండా మెడ పట్టుకోకుండా వదిలేయడం జరుగుతుంది. మెడ వెనక పట్టుకుంటే లాల్చి వెనక్కి లాగిద్ది. లాల్చి వెనక్కి లాగకూడదు. ఇది సెంటర్ మార్కింగ్. ఇక్కడ మనకు ఒక పాయింట్ తగ్గాల్సి వస్తుంది. అది ఇది అన్నమాట. ఇక్కడ సరి చేసే విధానం ఇది. ఇప్పుడు మీరు ఇవన్నీ కలుపుకుంటూ ఉండాలి. మెడ కలవాలి, ఈ రౌండ్ షేపులు కలవాలి, అన్నీ కలుపుకుంటూ పోతే మీకు లాల్చి చాలా చక్కగా కూర్చుంటుంది. ఇక్కడ ఫ్రంట్లో పట్టీలు తయారైనప్పుడు ముందుకు వస్తుంది ఇది. అందుకోసమే మనం దీనికి ఖర్చులు పెట్టలేదు. ఇప్పుడు ఇక్కడ అన్నీ కలిసిపోయినాయి. ఇక్కడ ఇలా ఇలా కలుపుకోవాలి. ఇది సెంటర్, ఇది సెంటర్, ఈ సెంటర్ తెలియాలి. ఇప్పుడు ఇది ఇలా రౌండ్ కూడా బాగుంది, చాలా చక్కగా. ఇక్కడ పట్టుకోవడం లేదు, చూస్తున్నారు కదా, మీ ముందు రిజల్ట్ ఉంది. ఇక్కడ మెడ ఇది పట్టుకోదు. మనం కుట్టినప్పుడు ఇంకొక పావు ఇంచి చిన్న ఖర్చు పెడతాం, పెద్ద ఖర్చు పట్టం. ఇంకో పావు ఇంచి డౌన్ అవుతుంది. వెనక మెడ మీద మనకి ఒక్క పావు ఇంచి అటే తగ్గాలి కాబట్టి ఇది తగ్గింది. బాగా నీటుగా కూర్చుంటది, ఎటు వాలదు, ఫ్రంట్లో వాలదు, బ్యాక్లో ఎటు లాక్కోదు. ఈ మెడలు సెట్ కాకపోతే లాల్చి ముందు లెగుస్తూ ఉంటుంది, లేదా వెనక లెగుస్తూ ఉంటుంది. దీనికి ఆ ప్రాబ్లం కూడా లేదు. ముందు లెగవడం వెనక లెగవడం ఆ ప్రాబ్లమ్స్ కూడా లేవు.
ఇలా ఈ ఘాట్లు పెట్టుకొని ఇక్కడ మళ్ళీ మనం పాకెట్లకు దౌడు కుట్టాలి కాబట్టి ఇంకొంచెం లోపలికి ఒక పాయింట్ మళ్ళీ లోపలికి అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం పట్టీ కడతాము. ఎదరు ఈ పట్టీ వచ్చేసి 10.5 కడతాం. 10.5 వరకు ఇది ఓపెన్ చేసుకోవాలి. 10.5 వరకు. దీని స్టిచ్చింగ్ వీడియో కూడా చూపిస్తాను ఎలా కట్టాలనేది. ఇలా ఇప్పుడు మనకి ఇది సంకర్ రౌండ్ కావాలి. మరి సంక మనం హ్యాండ్స్ తీయాలి కదా, ఈ సంకర్ రౌండ్ని మనం కొలుసుకోవాలి. సంకర్ రౌండ్ ఎంత వస్తుంది అనేది చూసుకొని ఇలా పట్టుకొని స్ట్రైట్గా వాల్చుకొని 10 వస్తుంది సంక రౌండ్. ఇవి ఫిట్టింగ్ వాళ్ళు కాబట్టి 10 సరిపోతుంది, లేకపోతే 10.5 ఈ చెస్ట్ మీన్ అయితే. ఇక్కడ హ్యాండ్స్ రావు, హ్యాండ్స్ రావు. ఇది 2 ముక్కలు లాల్చి, 2 పీస్ అంటే లాల్చి పైజామా మొత్తం సెట్ సెట్ 3 ముక్కలు వస్తాయి. ఇందులో హ్యాండ్స్ ఇప్పుడు ఎడాపెడా తీస్తాం, ఎందుకంటే పెద్ద పన్న ముక్క వేస్ట్ పోకూడదు కాబట్టి ఎడాపెడా తీస్తాం. 8.25 మనకు కావాల్సింది 10. ముక్క వేస్ట్ చేయకూడదు. ఇక్కడ పైన లోడింగ్ చేస్తాం చేతులకి, అందుకని నేను ఖర్చు పెట్టుకున్న దాన్ని తగినంత మీరెంత కుట్టాలో అంత పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి 3.5 దింపితే చాలు. చెస్ట్లో నుంచి అయితే మనం 8.5 పెట్టాలి షర్ట్లకైతే, దీనికి అవసరం లేదు. దీనికి మనం 3.5 పెట్టుకోవాలి. సైజుని బట్టి ఇంకా పెంచుకుంటూ ఉండాలి. ఇంకా చెస్ట్ పెరిగే కొద్దీ కొంచెం డౌన్ చేసుకుంటూ ఉండాలి హ్యాండ్ ఈ సంక డౌన్. చేయి పొడవు వచ్చేసి 23 చేయి పొడవు, 2 అంగుళాలు కప్స్ వేస్తున్నాం. ఇంచున్నర మీద మార్కింగ్, హాఫ్ ఇంచ్ ఖర్చు పోతే 2 అంగుళాల మీద తయారవుతుంది. ఇప్పుడు ఇక్కడ కప్స్ లూజ్ వచ్చేసి 9.25, 4.5కి పాయింట్ సెంటర్. ఇది వచ్చేసి ఒక సింగిల్ ఫిల్ట్కి గాను సైడ్లో ఖర్చుకు గాను. ఇది ఓవర్లాకే కాబట్టి ఖర్చు కొంచెం ఎక్కువ పెట్టుకోండి. కుట్టు క్లాత్ ఉంటుంది లోపల, కొంచెం ఎప్పుడైనా ఫిట్టింగ్ అనిపిస్తే లూజ్ చేసుకోవడానికి ఇంకో పావు ఇంచు అదనంగా పెట్టుకుంటే మంచిది. ఇక్కడ కండకాడ మనకు లూజ్ వచ్చేసి 14, కండకాడ లూజు 14, ఇది 14 ప్లస్ ఇది ఖర్చు. ఇవి స్లిమ్ హ్యాండ్సే, ఫిట్టింగ్ హ్యాండ్స్, లూజుగా ఉండకుండా ఉండేవి. ఇప్పుడు ఈ సంక రౌండ్ ఎంత వస్తుందో ఇలా కొలుసుకోవాలి. 10.25 వస్తుంది, సరిపోతుంది. ఫ్రంట్లో మనం గుంటలో లాగి కొడతాం, లాగి కుట్టినప్పుడు ఇది సరిపోతుంది.
దీనికి కప్స్ ఉంది, కప్స్ మోడల్ ఇది. అదే మీకు కప్స్ లేకుండా ఉంటే ఫుల్ హ్యాండ్ పొడవు పెట్టుకుంటాం, కింద పట్టీ కోసం ఖర్చు పెట్టుకుంటాం, దీన్ని పట్టీలాగా కుడతాం, అయిపోయిద్ది. దీనికి ఎక్కువ లూజ్ పెరిగిద్ది అప్పుడు ఈ కింద కప్స్ కాకపోతే. కప్స్ కాని వారికి ఇక్కడ లూజ్ ఎక్కువ పెడతాం. ఎంత వస్తుంది అప్పుడు దీనికి? ఎందుకంటే చాక్ పట్టీ ఓపెన్ అవుతుంది, కానీ దానికి 12.5 13 పెడతాం. ఇంత పెట్టాలి ఆ హ్యాండ్స్కి అయితే. ఓపెన్ హ్యాండ్ మామూలుగా కప్స్ లేకుండా వదిలేసే హ్యాండ్స్ ఉంటాయి, దానికి ఇక్కడ లూజ్ పెంచుకోవాలి. కప్స్ హ్యాండ్స్కి ఓపెన్ వస్తుంది కాబట్టి దీనికి తక్కువ ఉంటుంది. ఇది అర్థం చేసుకోండి. ఇప్పుడు దీనికి ఫ్రంట్ గుంట కొట్టాలి. ఈ గుంట ఇక్కడ నుంచి ఇంచున్నర కాడ నుంచి గుంటని క్రాస్ చేయాలి. ఇంచున్నర కాడ నుంచి ఇక్కడ 1 ఇంచు దాకా లోపల తీసుకోవచ్చు గుంట. ఇలా ఇలా చక్కగా తీసుకోవాలి. గుంటలు షేపులు బాగుండాలి. షేపులు బాగుంటేనే భుజాల రౌండు, సంక రౌండ్ మొత్తం కరెక్ట్ కూర్చుంటుంది. దీన్ని మళ్ళీ హెచ్చు తగ్గుడు లేకుండా సరి చేసుకోవాలి. ఇలా ఇప్పుడు దీన్ని ఎడాపెడా అంటాం. ఇలా తీసే విధానాన్ని హ్యాండ్ని పెద్ద పన్న కాబట్టి క్లాత్ కలిసి రావడానికి ఎడాపెడా కట్ చేసుకోవాలి. ఎడాపెడా అంటే ఇప్పుడు ఇటు పై భాగం కట్ అయింది, ఇప్పుడు ఇటు రివర్స్ అయింది. ఉల్టా సీదాలు జాగ్రత్తగా గమనించేసుకోండి. ఇలా దీన్ని ఎడాపెడా. ఇందాక ఈ పార్ట్ ఇటు తెగింది, ఇప్పుడు దీన్ని ఇలా వాల్చాము. ముందు షేపులు అర్థం అవ్వాలి, షేపులు ఎలా ఉండాలి అనేది అర్థం అవ్వాలి. అప్పుడే మీరు చక్కగా కటింగ్ చేయగలరు. షేపులు ముఖ్యం, షేపులు ముఖ్యం టైలరింగ్లో. ఇది ఫ్రంట్ మార్కింగ్, ఇది సెంటర్ మార్కింగ్. ఇప్పుడు మనం చాక్ పట్టి కటింగ్ చేయాలి. ఇక్కడ సెంటర్కి ఇటువైపు ఖర్చు వదిలేసి ఈ రెండింటిని కలపండి. ఖర్చు వదిలింది, దీన్ని సెంటర్ చేసుకోండి. మళ్ళీ ఈ సెంటర్ మీద మార్కింగ్, ఇది సెంటరు. ఇంకో పావు ఇంచి ఇటు జరపండి, జరిపి కట్ చేయాలి. పావు ఇంచి జరిపి కట్ చేయాలి. ఇది సెంటరు, సెంటరు ఇటు కటింగ్ అవుతుంది. పావు ఇంచి పెంచాలి. ఇటు దౌడు కొడతాం, ఇటు ముక్క తగిలిస్తాం, చాకుపట్టి ముక్క. ఇది వచ్చేసి 5.25 ఓపెన్.
ఇది మోడల్ లాల్చీలు. 6.25 సంచి లోతు ఉంటుంది. ఇక్కడ 6.25 ఖర్చు పోను 6.25 ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి మళ్ళీ ఓపెన్ వచ్చేసి 6 ఉంది, పాకెట్ ఓపెన్. ఇక్కడ పైన ఇంత ఖర్చు పెట్టుకోండి, కొంచెం పైకి జరపాలి, మరీ ఇక్కడ కాకుండా ఇక్కడికి పెట్టుకోండి, కొంచెం పైకి ఉండాలి, మరీ జాయింట్లోనే పడకుండా. అది ఇది వచ్చేసి 7 అంగుళాలు వెడల్పు 7. ముందుగా దీన్ని లేపేద్దాం. దీన్ని ఇలా సెంటర్లో వాల్చుకొని షేప్ తీయాలి. పాకెట్కి పైన రౌండ్ షేప్ తీయాలి. ఇలా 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 తీసుకోవాలి. ఇది పాకెట్ పైన ఇలా ఉండాలి. ఇది సంచి. Thank you అండి. లాల్చీ, దీనికి లాల్చీకి మనం ఎదరు పట్టీకి కటింగ్ చేయడం అనేది ఎలా అనేది చూపిస్తాను. ముందు ఈ సెంటర్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇది సెంటర్ కట్ చేయము ఎప్పుడైనా సరే లాల్చీకి. దీనికి పెట్టేది ఓపెన్ 10.5, 10.5. ఇది సెంటర్ మార్కింగు. దీనికంటే ఒక పాయింట్ ఇటు అనాలి. ఒక పాయింట్ పట్టీ కట్టే వైపు, ఏది కాజాలు వచ్చే వైపుకి కట్ చేయాలి. పెద్ద పట్టీ వేసే మాట అయితే ఇంకొంచెం ఎక్కువ పట్టుకోవాలి. పట్టీని బట్టి, మీరు వేసే పట్టీని బట్టి. ఈ పట్టీ ఇలా పోయి పడితే సెంటర్కి మనకి ఈ సెంటర్లో కలవాలి. పట్టీ కట్టే పట్టీ ఏదైతే మనం పెంచుతున్నామో కాజా పట్టీ, అది ఈ సెంటర్కి కలవాలి. దాన్ని బట్టి మీరు వేసే పట్టీని బట్టి ఇటు పెరగాలి. గుండీల పట్టి వైపు ఎక్కువ ఉండాలి, కాజాల పట్టి వైపు మనం తగ్గించుకోవాలి. ఇప్పుడు నేను దీనికి ఇంచి పట్టీయే కట్ వేస్తున్నా, అందుకని నేను ఒక పాయింట్ పెట్టుకుంటున్నా. ఇంకో పావు ఇంచి ఖర్చు పోతుంది. ఇప్పుడు నేను ఒక పాయింట్ తగ్గించా, ఇటు ఖర్చు ఇక్కడ దాకా పోతుంది. అప్పుడు నేను కుడితే సెంటర్ నాకు కరెక్ట్ వస్తుంది.